Welcome to PVR news. రైళ్ల చోరీలకు దుండగులు పిడుగురాళ్ల ప్రాంతాన్ని ఎంచుకుంటున్నారు. వారం రోజుల వ్యవధిలో జరిగిన నాలుగు ఘటనలే అందుకు నిదర్శనం. సత్తెనపల్లి నుంచి పొందుగుల వరకు రైలు మార్గం రాష్ట్రీయ రహదారికి దగ్గరలో ఉంది. కొన్ని ప్రాంతాలలో 400 నుంచి 500 మీటర్ల దూరంలో రహదారి ఉంది. రైళ్ల చోరీలు చేసి దుండగులు రోడ్డుపైకి చేరుకొని వాహనాలలో పరారీ అవుతున్నారని సమాచారం.
రైళ్లలో చోరీలకు దుండగులు పిడుగురాళ్ల ప్రాంతాన్ని ఎంచుకుంటున్నారు. వారం రోజుల వ్యవధిలో జరిగిన నాలుగు ఘటనలే అందుకు నిదర్శనం. సత్తెనపల్లి నుంచి పొందుగుల వరకు రైలు మార్గం రాష్ట్రీయ రహదారికి దగ్గరలోనే ఉంది. కొన్ని ప్రాంతాల్లో 400 నుండి 500 మీటర్ల దూరంలో రహదారి ఉంది. రైళ్లలో చోరీలు చేసి దుండగులు రోడ్డుపైకి చేరుకుని వాహనాల్లో పరారవుతున్నట్లు సమాచారం. మరోవైపు పల్నాడులో జీఆర్పీ, ఆర్పీఎఫ్ సిబ్బంది కొరతగా ఉండటం, ప్రధాన జంక్షన్ గుంటూరుకు దూరంగా ఉండటం కూడా మరో కారణం. నడికుడి సమీపంలో రైలు మార్గం వంపు ఉంది. ఇక్కడ రైళ్లు నెమ్మదిగా ప్రయాణిస్తాయి. అక్కడ రైలును నిలుపుదల చేయడం సులువవుతోంది. గుంటూరు సికింద్రాబాద్ రైలు మార్గంలో ఎక్కువగా దొంగతనాలు బెల్లంకొండ, నడికుడి మధ్య జరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. సికింద్రాబాద్ నుంచి గుంటూరు వైపు పిడుగురాళ్ల రైల్వే స్టేషన్ మీదుగా నిత్యం 34 రైళ్లు ప్రయాణిస్తున్నాయి. ఇవి కాక ప్రత్యేక రైళ్లు తిరుగుతున్నాయి. దుండగులు ఎక్కువగా ప్రత్యేక రైళ్లను లక్ష్యంగా చేసుకున్నారు. ప్రత్యేక రైళ్లకు ఎస్కార్ట్ ఉండదు. ఈ మార్గంలో రాత్రి 10 గంటల తర్వాత ఉదయం 6 గంటల్లోపు 12 పైనే రైళ్లు నడుస్తున్నాయి. ఈ నెల 23న తుమ్మల చెరువు సమీపంలో రేపల్లె వికారాబాద్ ఎక్స్ప్రెస్ రైలు, కాకినాడ చర్లపల్లి ఎక్స్ప్రెస్ రైళ్లలో చోరీలు జరిగాయి. 28వ తేదీ విశాఖ ఎక్స్ప్రెస్ రైలును తుమ్మల చెరువు సమీపంలో చైన్ లాగి ఆపారు. ఈ మూడు ఘటనలను బట్టి దొంగతనం చేసేవారు పారిపోవడానికి అనువుగా ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నట్లు అర్థమవుతోంది. సత్తెనపల్లి నుంచి తెలంగాణ రాష్ట్ర సరిహద్దు మధ్య పిడుగురాళ్లలో ఆర్పీఎఫ్ స్టేషన్, నడికుడిలో జీఆర్పీ స్టేషన్ ఉంది. ఈ రెండు స్టేషన్లలో సిబ్బంది కొరత బాగా ఉంది. రైళ్ల సంఖ్యకు అనుగుణంగా సిబ్బంది నియామకం చేపట్టలేదు. నడికుడి జీఆర్పీ స్టేషన్లో 20 మంది సిబ్బందికి గాను ఏడుగురే ఉన్నారు. పిడుగురాళ్ల ఆర్పీఎఫ్ స్టేషన్లోనూ 20 మందికి 10 మందే ఉన్నారు. ఆయా స్టేషన్లలో పనిచేసేవారు సత్తెనపల్లి నుంచి మాచర్ల, పొందుగుల మార్గాల్లో తిరిగే రైళ్లను ఎస్కార్ట్గా ఉండాలి. సిబ్బంది కొరత కారణంతో ఉద్యోగులకు పనిభారం పెరిగిపోయింది. ఇప్పటికైనా ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాల్సి ఉంది. గురు పూర్ణిమ సందర్భంగా మాచర్ల పట్టణంలోని 23వ వార్డు పాత వడ్డెరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్ఠ మహోత్సవం జూలై 10వ తేదీన ఉదయం 8:16 గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు భారీగా తరలివచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతొల్ల బ్రదర్స్, కొట్టు శ్రీను, ప్రజా సేవకులు కోరుతున్నారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు.
స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టకు, మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8499949768. ఓం నమో వెంకటేశాయ.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.